కాంగ్రెస్ పార్టీ ఎన్నికల గ్యారంటీల అమలు, బీసీ రిజర్వేషన్ విధానంపై రేవంత్ రెడ్డి ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు మంద సంజీవరెడ్డి బోడుప్పల్ బీఆర్ఎస్ కార్యాలయంలో కాంగ్రెస్ బాకీ కార్డులను ప్రదర్శిస్తూ ఆయన మాట్లాడారు. బీసీలను మోసం చేయాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నారని ఆరోపించారు. రేవంత్ చెప్పేవన్నీ అబద్దాలేనని మండిపడ్డారు. బీసీలకు న్యాయం చేయగల ఒక్క పార్టీ బీఆర్ఎస్ మాత్రమే అని మంద సంజీవరెడ్డి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
అమలు చేయకుంటే మరి ప్రజాక్షేత్రం వాళ్ళే కాబట్టి అందరికీ న్యాయం చేసే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ పేద బడుగు బలైన వర్గాల పైన, మరి వృద్ధులు వికలాంగుల పైన కూడా, మరి రైతుల పైన, కార్మికుల పైన, కర్షకుల పైన బీఆర్ఎస్ పార్టీ మరి ఉంటుంది. కాబట్టి దీనిపైన మరి మీరంతా కూడా మాకు సహకరించవలసి కోరుకుంటూ, ఏదేమైనా పేదల పక్షాన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మరి పేదల పక్షాన పోరాటం చేస్తుంది. మీరు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయకుంటే మరి ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలిపి మీకు కావాల్సిన సమాధానం ప్రజల చేస్తున్న చెప్పాల్సిన ఉంటుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే మా పార్టీ సెక్రటరీ గారు కృష్ణ గారు మరి ఆదేశానుసారం కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు వెంటనే మీరంతా కూడా వచ్చి స్పందించి కార్యక్రమంలో పాల్గొన్నందుకు, అదేవిధంగా.